హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lucky and Sri channel. ఈరోజు మన వీడియోలో అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా పెట్టడానికి పప్పొంగల్ని చేస్తున్నామండి. నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ కోసం ఒక కప్పు బియ్యంకి హాఫ్ కప్పు పెసరపప్పు, సిక్స్ కప్స్ వాటర్ తీసుకున్నానండి. మన pongali కుక్ అయ్యే లోపల మనం మిరియాలు తీసుకొని ఇలా కచాపచాగా దంచుకోవాలండి. మెత్తగా పొడిలాగా చేసేయకూడదు. ఇలా కచాపచాగా దంచుకొని వేస్తేనే పొంగల్లో వేసినప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఆ తర్వాత చిన్న అల్లం ముక్కను కూడా తీసుకొని దీన్ని కూడా కచాపచాగా దంచుకోవాలి. చాలామంది మిరియాలు అలానే డైరెక్ట్గా వేసేస్తారు, అలానే అల్లం ముక్కలు చేసి వేస్తారు. అలా వేయడం కంటే ఇలా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే pongali టేస్ట్ చాలా బాగా వస్తుంది. మిరియాలు అల్లంతో పాటు కాస్త జీలకర్ర, అలానే కాస్త కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ పొంగలిలో వేయడానికి నేను ఇక్కడ ఆచి ఇంగువని వాడుతున్నానండి. ఇంగువని తప్పకుండా వేయండి. ఇంగువ వేస్తేనే మన పొంగలికి టేస్ట్ అండ్ ఫ్లేవర్ రెండూ వస్తాయి. ఇలా మన pongali హాఫ్ కుక్ అయిన తర్వాత ఇందులో ఇంగువ అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్కి బదులు రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇది మనం దేవుడి prasadam కోసం చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఆవు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ఇందాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న కచాపచాగా దంచిన మిరియాలు, అల్లము, అలానే జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దీనిని మన పొంగల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఈ pongali ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నామండి. మన ఛానల్లో నవరాత్రుల సందర్భంగా ఈ తొమ్మిది రోజులు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క prasadam వీడియో వస్తుందండి. తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఈ ప్రసాదాలు కూడా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి పెట్టే నైవేద్యాల లిస్టును బట్టే చేస్తున్నామండి. అండ్ మన pongali విషయానికి వస్తే పది నిమిషాల తర్వాత మూత తీసి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా ఉడికించుకొని తీసేసామంటే మన pongali రెడీ అయిపోతుందండి. నాకైతే ఈ కొలతల ప్రకారం చేసిన pongali టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. మీకు ఎలా కుదిరిందో ఒక్కసారి ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ pongali నేను dasaraలో అమ్మవారి మూడవ అవతారమైన annapurnadevi అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.